U G C NET or C S I R NET examination సంబంధించి సో మెనీ ఆస్పిరెంట్స్కి డిఫరెంట్ డిఫరెంట్ డౌట్స్ అయితే ఉంటాయి. లైక్ ఎవరైతే ప్రజెంట్ పీజీలో అడ్మిషన్ తీసుకున్న స్టూడెంట్స్ కానీ, లేదా ఫోర్ ఇయర్స్ డిగ్రీ కంప్లీట్ చేసి and further higher education try చేస్తున్న ఆస్పిరెంట్స్ కానీ, మీరు ఖచ్చితంగా UGC NET అంటే ఏంటి లేదా CSIR NET అంటే ఏంటి, UGC NET ఎవరు అప్లై చేసుకోవాలి లేదా CSIR NET ఎవరు అప్లై చేసుకోవాలి, అండ్ అదేవిధంగా UGC NETకి సంబంధించిన ఎలిజిబిలిటీ ఏజ్ లిమిట్ ఏంటి, అండ్ CSIR NETకి సంబంధించి ఎలిజిబిలిటీ ఏజ్ లిమిట్ ఏంటి, వన్స్ మనం ఈ యొక్క UGC NET లేదా CSIR NET కనుక క్లియర్ చేసినట్లయితే ఫర్దర్గా ఎటువంటి జాబ్ ఆపర్చునిటీస్ ఉంటాయి, వీటి వల్ల ఎటువంటి బెనిఫిట్స్ ఉంటుంది, అండ్ UGC NET CSIR NETకి సంబంధించి వ్యాలిడిటీ ఉంటుందా, ఉంటే ఎంతవరకు వ్యాలిడిటీ అనేది ఉంటుంది, ఇది మనకు PhD అడ్మిషన్ తీసుకోవడానికి ఏ విధంగా యూజ్ అవుతుంది, ఫెలోషిప్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఏంటి అనే టాపిక్ గురించి ఈ వీడియోలో మనం డీటెయిల్గా అయితే తెలుసుకుందాం. Welcome to the Masters Education. నేను మీ సత్య. ప్రజెంట్ వచ్చేసి మనం UGC NET CSIR NET examination సంబంధించిన బేసిక్ కాన్సెప్ట్స్ గురించి లేదా ఫండమెంటల్ కాన్సెప్ట్స్ గురించి డీటెయిల్గా అయితే తెలుసుకుంటున్నాం. సో ఇక్కడ మీరు క్లియర్గా అబ్జర్వ్ చేసినట్టయితే ఫస్ట్ UGC NET అంటే ఏంటి, CSIR NET అంటే ఏంటి అనేది సిమిలర్గా వన్ బై వన్ టాపిక్ గురించి అయితే మనం డిస్కషన్ చేసుకుందాం. సో ఇక్కడ మీరు క్లియర్గా చూడొచ్చు. ఫస్ట్ వన్ వచ్చేసి U G C NET examination. So U G C NET examination వచ్చేసి మనకు University Grant Commission National Eligibility Test అనేది చెప్పొచ్చు. సో ఇది గతంలో వచ్చేసి యూజీసీ అథారిటీస్ వారు కండక్ట్ చేసేవారు. ఇప్పుడు వచ్చేసి ఏంటంటే UGC NET examination వచ్చేసి నేషనల్ టెస్టింగ్ అథారిటీ అయితే కండక్ట్ చేస్తున్నారు. నేషనల్ టెస్టింగ్ అథారిటీ అనేది వన్ ఆఫ్ the మనకు సో నేషనల్ లెవెల్ బాడీ. ఇది మనకు అఫీషియల్గా కొన్ని ఎగ్జామ్స్ అయితే కండక్ట్ చేయడం జరుగుతుంది. లైక్ నీట్ ఎగ్జామ్ కావచ్చు, UGC NET exam కావచ్చు, CSIR కావచ్చు, అదర్ సెంట్రల్ యూనివర్సిటీ అడ్మిషన్ సంబంధించిన ఎగ్జామినేషన్స్ కావచ్చు, ఎన్టీఏ అయితే ప్రజెంట్ మనకి ఎగ్జామ్స్ కండక్ట్ చేస్తుంది. సో ఈ యొక్క UGC NET examination కూడా ఎన్టీఏ అయితే మనకు కండక్ట్ చేయడం జరుగుతుంది. సో ఈ ఎగ్జామ్ దేనికోసం కండక్ట్ చేస్తారంటే determine the eligibility for the assistant professor or junior research fellowship అనే దానికోసం అయితే కండక్ట్ చేస్తారు. సో మీరు ఈ యొక్క ఎగ్జామ్ రాసినట్లయితే అసిస్టెంట్ ప్రొఫెసర్కి సంబంధించిన షిప్ అయితే క్వాలిఫైడ్ కావడం జరుగుతుంది. వన్స్ క్వాలిఫైడ్ అయితే ఫర్దర్ బెనిఫిట్స్ అయితే ఉంటాయి. లేదా మీరు JRF అనేది క్వాలిఫై అవ్వడానికి ఛాన్స్ ఉంటుంది. JRF అనేది క్వాలిఫై అయితే కూడా తర్వాత మీరు రీసెర్చ్ ఫీల్డ్కి వెళ్ళడానికి అయితే ఛాన్సెస్ అనేది ఉంటుంది. సో ఇక UGC NET అనేది ఏ సబ్జెక్ట్స్ వాళ్ళు అప్లై చేసుకోవడానికి ఛాన్స్ ఉంటుంది అంటే, సో UGC NET వచ్చేసి ఆర్ట్స్ అండ్ హ్యుమానిటీస్ స్టూడెంట్స్ కోసం అయితే కండక్ట్ చేస్తారు. లైక్ హ్యుమానిటీకి సంబంధించిన all subject students, social science సంబంధించిన స్టూడెంట్స్, కామర్స్ సంబంధించిన స్టూడెంట్స్, మేనేజ్మెంట్కి సంబంధించిన స్టూడెంట్స్, కంప్యూటర్ సైన్స్కి సంబంధించిన స్టూడెంట్స్, ఎవరైతే మీరు మీకు సంబంధించిన మాస్టర్ డిగ్రీ లేదా ఫోర్ ఇయర్స్ బ్యాచిలర్ డిగ్రీ ఈ యొక్క రిలవెంట్ సబ్జెక్ట్స్లో కంప్లీట్ చేసుకున్న స్టూడెంట్స్ ఉంటారో మీరు అప్లికేషన్ అయితే చేసుకోవచ్చు UGC NET examination కోసం. ప్రజెంట్ ఫైనల్ ఇయర్ చదువుతున్న విద్యార్థులు కూడా, మీరు ఫోర్ ఇయర్స్ డిగ్రీలో ఫైనల్ ఇయర్ చదువుతున్న విద్యార్థులు కానీ లేదా మాస్టర్ డిగ్రీలో ఫైనల్ ఇయర్ ఫైనల్ సెమిస్టర్ రాస్తున్న విద్యార్థులు కానీ మీరు అప్లై చేసుకోవచ్చు. ఎవరైతే ప్రజెంట్ పీజీలో అడ్మిషన్ తీసుకుంటున్న స్టూడెంట్స్ ఉన్నారో మీరు ఖచ్చితంగా ఈ యొక్క సబ్జెక్ట్ రిలవెంట్ స్టూడెంట్స్ అయితే ఫస్ట్ UGC NET examination పైన మీ యొక్క సబ్జెక్ట్స్తో పాటు ఫోకస్ చేయండి. ఫర్దర్గా మీకు లైఫ్లో అయితే బెనిఫిట్ అనేది ఉంటుంది. మీకు రెజ్యూమ్కి వాల్యూ వ్యాలిడిటీ క్రెడిటబిలిటీ కూడా రావడం జరుగుతుంది. అండ్ తర్వాత వచ్చేసి మనం సిమిలర్గా CSIR NET గురించి మీరు క్వైరీ చేసినట్టయితే council Council of Scientific and Industrial రీసెర్చ్కి సంబంధించి CSIR NET అయితే కండక్ట్ చేయడం జరుగుతుంది. ఇది కూడా మనకు నేషనల్ ఎలిజిబిలిటీ టెస్ట్ అని చెప్తాము. Conducted by ఎన్టీఏ అయితే కండక్ట్ చేయడం జరుగుతుంది. సో ఇక్కడ మనకు సిఎస్ఐఆర్ నెట్ ఎగ్జామినేషన్ అనేది లైక్ మనకు యూజీసీ నెట్ ఎగ్జామ్ ఏ విధంగా అయితే సి ఎన్టీఏ వాళ్ళు కండక్ట్ చేస్తున్నారో, ఇక్కడ మనకు సిఎస్ఐఆర్ కూడా ఎన్టీఏ గవర్న ఎన్టీఏకి సంబంధించిన అథారిటీస్ అయితే కండక్ట్ చేయడం జరుగుతుంది. సో ఇక్కడ దేనికోసం కండక్ట్ చేస్తారంటే అసిస్టెంట్ ప్రొఫెసర్షిప్ కానీ లేదా మనకు సంబంధించి లెక్చరర్షిప్స్ని టెస్ట్ చేయడం కోసం, ఎలిజిబిలిటీని టెస్ట్ చేయడం కోసం కండక్ట్ చేస్తారు. సిమిలర్గా జేఆర్ఎఫ్ ఇన్ సైన్స్కి సంబంధించి, టెక్నాలజీ సబ్జెక్ట్స్కి సంబంధించి మీ యొక్క ఎలిజిబిలిటీని టెస్ట్ చేయడం కోసం అయితే కండక్ట్ చేస్తారు. ఇఫ్ మీరు సిఎస్ఐఆర్ యూజీసీ నెట్ కనుక క్వాలిఫైడ్ అయినట్లయితే అసిస్టెంట్ ప్రొఫెసర్షిప్కి ఎలిజిబుల్ అవుతారు. అండ్ బేస్డ్ ఆన్ మీ యొక్క మెరిట్ని బట్టి జేఆర్ఎఫ్ కూడా ఎలిజిబుల్ అవుతారు. అసిస్టెంట్ ప్రొఫెసర్కి ఎలిజిబుల్ అయితే ఫర్దర్గా బెనిఫిట్స్ అనేవి ఉంటాయి. జేఆర్ఎఫ్కి ఎలిజిబుల్ అయితే ఫర్దర్గా మీరు PhD చేసుకోవడానికి, రీసెర్చ్ ఫీల్డ్కి వెళ్ళడానికి అయితే ఛాన్స్ ఉంటుంది. సో మరి ఏ సబ్జెక్ట్స్ వాళ్ళు ఈ యొక్క సిఎస్ఐఆర్ యూజీసీ నెట్ అప్లై చేయడానికి ఛాన్స్ ఉంటుందని మీరు క్వైరీ చేసినట్టయితే, సైన్స్ బ్యాక్డ్రాప్లో ఉన్న స్టూడెంట్స్ ఎవరైతే ఉంటారో వారు సిఎస్ఐఆర్ యూజీసీ నెట్ అయితే అప్లై చేయొచ్చు. మనం UGC NET గురించి ఆల్రెడీ మాట్లాడుకున్నాం. UGC NET అయితే humanities, social science, commerce, management, computer science equivalent four years degree students కానీ లేదా పీజీ స్టూడెంట్స్ కానీ అప్లై చేసుకోవచ్చు. ఫైనల్ ఇయర్ స్టూడెంట్స్ కూడా అప్లై చేసుకోవచ్చు అనేది మనం చెప్పడం జరిగింది. అండ్ ఇక్కడ సో ఇదే విధంగా సిఎస్ఐఆర్ యూజీసీ నెట్ గురించి మీరు క్వైరీ చేసినట్టయితే life science, physical science, chemical science, earth science, mathematics and టెక్నాలజీకి సంబంధించిన సబ్జెక్ట్స్లో ఫోర్ ఇయర్స్ డిగ్రీ కంప్లీట్ చేసుకున్న స్టూడెంట్స్ కానీ లేదా four years degree final year చదువుతున్న విద్యార్థులు కానీ లేదా మీరు పీజీ ఫైనల్ ఇయర్ చదువుతున్న విద్యార్థులు కానీ అయినట్టయితే అప్లై చేసుకోవచ్చు. Like B E, B Tech, M E, M Tech, M S C and other relevant courses చదువుతున్న విద్యార్థులు కానీ లేదా బీఎస్సీ ఫోర్ ఇయర్స్ డిగ్రీ చదువుతున్న విద్యార్థులు కానీ అప్లై చేసుకోవడానికి అయితే ఛాన్స్ ఉంటుంది. అండ్ ఎలిజిబిలిటీకి సంబంధించి ఆల్రెడీ మనం మాట్లాడుకున్నాం. మళ్ళీ ఒకసారి ఇక్కడ ఎలిజిబిలిటీ గురించి అయితే క్లియర్గా తెలుసుకుందాం. ఫస్ట్ వచ్చేసి educational qualifications for U G C NET గురించి మీరు క్వైరీ చేసినట్టయితే మీరు మాస్టర్ డిగ్రీ కంప్లీట్ చేసి ఉండాలి లేదా ఈక్వల్ టు రిలవెంట్ డిగ్రీ అయితే కంప్లీట్ చేసి ఉండాలి. సో మాస్టర్ డిగ్రీ లైక్ మనం చెప్పుకున్న సబ్జెక్ట్స్ ప్రకారం M A economics, M A history, M A languages కావచ్చు, సోషియాలజీ, ఫిలాసఫీ ఇలాంటి కంప్లీట్ చేసిన స్టూడెంట్స్ కావచ్చు, ఎంకామ్కి సంబంధించిన స్టూడెంట్స్ కావచ్చు, అండ్ అదేవిధంగా ఎంసీఏకి సంబంధించి కానీ కంప్యూటర్ సైన్స్కి సంబంధించిన సబ్జెక్ట్స్ కంప్లీట్ చేసుకున్న స్టూడెంట్స్ కానీ, మీరు యొక్క ఆర్ట్స్ అండ్ హ్యుమానిటీస్ సంబంధించిన వాళ్ళు ఎంబీఏ కంప్లీట్ చేసిన స్టూడెంట్స్ కానీ యూజీసీ నెట్ అప్లై అప్లై చేసుకోవచ్చు. లేదా ఫైనల్ ఇయర్ చదువుతున్న విద్యార్థులు కూడా అప్లై చేసుకోవచ్చు. ఆ యొక్క రిలవెంట్ సబ్జెక్ట్స్లో మీరు ఇంటిగ్రేటెడ్ డిగ్రీస్ చేస్తున్న స్టూడెంట్స్ అయినా అప్లై చేసుకోవచ్చు, ఫైనల్ ఇయర్ స్టూడెంట్స్ లేదా ఫోర్ ఇయర్స్ డిగ్రీ చేస్తున్న స్టూడెంట్స్ కూడా అప్లై చేసుకోవచ్చు. ఇక్కడ మనకు వచ్చేసి ఏంటంటే master degree or equivalent degree ఏదైతే ఉందో దాంట్లో at least fifty five percent marks అనేది ఉండాలి ఇఫ్ మీరు ఓపెన్ కేటగిరీ స్టూడెంట్స్ అయినట్లయితే. ఒకవేళ మీరు reservation category students like S C, S T, O B C, persons with disability అయినట్లయితే fifty percent fifty percent marks అనేది ఖచ్చితంగా మీ యొక్క ఫోర్ ఇయర్స్ డిగ్రీలో కానీ లేదా మీరు ప్రజెంట్ పర్సింగ్లో ఉన్న కానీ ఫైనల్ ఇయర్లో ఉన్న మాస్టర్ డిగ్రీలో కానీ ఫిఫ్టీ పర్సెంట్ పర్సెంటేజ్ అనేది మీ యొక్క రిజర్వ్డ్ కేటగిరీ స్టూడెంట్స్కి అయితే కావాల్సి ఉంటుంది. సో ఈ విధంగా మనం యూజీసీ నెట్ ఎగ్జామ్ అప్లై చేసుకోవడానికి ఎలిజిబిలిటీస్. ఒకవేళ సిఎస్ఐఆర్ అప్లై చేయాలనుకుంటే పైన మనం ఆల్రెడీ సబ్జెక్ట్స్ చెప్పుకున్నాము. So C S I R U G C NET apply చేయాలంటే మీరు మాస్టర్ డిగ్రీ లేదా ఫోర్ ఇయర్స్ డిగ్రీ లేదా ఇంటిగ్రేటెడ్ డిగ్రీ చేస్తున్న స్టూడెంట్స్ అయినట్టయితే life science, physical science, chemical science, earth science, mathematics sciences and B E, B Tech, M E, M Tech లాంటి కోర్సెస్ చేస్తున్న ఆస్పిరెంట్స్ అయినట్లయితే సో మీరు ఈ యొక్క సిఎస్ఐఆర్ యూజీసీ నెట్ అప్లై చేసుకోవడానికి ఎలిజిబుల్ అవుతారు. ఫోర్ ఇయర్స్ డిగ్రీ కానీ లేదా మీరు పీజీ ఫైనల్ ఇయర్ చదువుతున్న విద్యార్థులు కానీ అయినట్లయితే సైన్స్ బ్యాక్గ్రౌండ్ నుంచి మీరు సిఎస్ఐఆర్ UGC NET అయితే అప్లై చేసుకోవచ్చు. లైక్ ఇక్కడ లైఫ్ సైన్స్లో వచ్చేసి ఎంఎస్సికి సంబంధించి B E, B Tech, B Pharm, M B B S and integrated B S, M S and also other equivalent streams ఎవరైతే ఉంటారో వారు ఎలిజిబుల్ అవుతారు. కాకపోతే ఏంటి అంటే సేమ్ ఇక్కడ సిమిలర్గా మీకు కూడా మీ యొక్క రిలవెంట్ డిగ్రీలో కానీ పీజీలో కానీ ఫిఫ్టీ ఫైవ్ పర్సెంట్ మార్క్స్ అనేది ఉండాలి, ఇఫ్ మీరు open category, general category students అయినట్లయితే. ఇఫ్ మీరు S C, S T, O B C, persons with disability relevant category students అయితే ఫిఫ్టీ పర్సెంట్ మార్క్స్ అనేది ఉండాల్సి ఉంటుంది. అండ్ ఏజ్ లిమిట్ గురించి మీరు క్వైరీ చేసినట్టయితే, సో మనకు దీంట్లో త్రీ కేటగిరీస్ అయితే ఉంటాయి. యూజీసీ నెట్లో కానీ సిఎస్ఐఆర్ నెట్లో కానీ త్రీ కేటగిరీస్ అయితే ఉంటాయి. త్రీ కేటగిరీలో టాప్ కేటగిరీ వచ్చేసి జేఆర్ఎఫ్ అనేది టాప్ కేటగిరీ. సో జేఆర్ఎఫ్ అనేది జూనియర్ రీసెర్చ్ ఫెలోషిప్ అనేది మనం చెప్తాము. ఇఫ్ మీరు జూనియర్ రీసెర్చ్ ఫెలోషిప్కి అప్లై చేయాలి అనుకుంటే మీ ఏజ్ అనేది అండర్ థర్టీ అయితే ఉండాలి. సో థర్టీ అనేది ఎక్స్టెండ్ అవ్వకూడదు. సో ఎవరికంటే ఇది ఓపెన్ are general కేటగిరీకి సంబంధించిన స్టూడెంట్స్ ఎవరైతే ఉంటారో వారికి థర్టీ ఏజ్కి క్రాస్ అయినట్టయితే జేఆర్ఎఫ్ అనేది రాదు. ఇఫ్ మీరు టాప్ స్కోర్లో ఉన్నా కూడా మీకు జేఆర్ఎఫ్ అనేది రాదు. Other students like S C, S T, O B C, persons with disability, female కేటగిరీకి సంబంధించిన స్టూడెంట్స్ ఎవరైతే ఉంటారో వారికి ఏజ్ రిలాక్సేషన్ అనేది అప్ టు ఫైవ్ ఇయర్స్ ఉంటుంది. ఇఫ్ మీరు కనుక S C, S T, O B C, persons with disability or female category students అయినట్టయితే థర్టీ ఫైవ్ ఇయర్స్ వరకు మీకు ఈ యొక్క ఫెలోషిప్ ఎలిజిబిలిటీ అయితే ఉంటుంది. అంటే మీరు అప్లై చేసుకోవడానికి అయితే అవకాశం ఉంటుంది. Then next category వచ్చేసి ఏంటంటే మనకి ఇక్కడ అసిస్టెంట్ ప్రొఫెసర్ అయితే ఉంటుంది. NET, U G C NET or C S I R NET qualified అయిన candidates, only U G C NET, C S I R NET qualified అయిన క్యాండిడేట్స్ ఇక్కడ మనము అసిస్టెంట్ ప్రొఫెసర్ కింద ట్రీట్ చేయడం జరుగుతుంది. సో అప్పర్ ఏజ్ లిమిట్ అయితే ఉండదు, ఎవరైనా అప్లై చేసుకోవచ్చు. దీనికి ఏజ్ లిమిట్ అనేది ఉండదు. తర్వాత వచ్చేసి కేటగిరీస్ ఆఫ్ క్వాలిఫికేషన్ సంబంధించి మీరు క్వైరీ చేసినట్టయితే దీంట్లో మనకు వచ్చేసి ఇఫ్ మీరు UGC NET కానీ CSIR NET కానీ క్వాలిఫైడ్ అయినట్లయితే దాంట్లో త్రీ కేటగిరీస్ ఉంటాయి. మీకు వచ్చిన మార్క్స్ను బట్టి టాప్లో ఉన్న వారిని ఒక కేటగిరీ డివైడ్ చేస్తారు. టాప్ తర్వాత నెక్స్ట్ మార్క్స్ ఉన్న వారిని ఇంకొక కేటగిరీ డివైడ్ చేయడం జరుగుతుంది. లీస్ట్లో క్వాలిఫైడ్ అయ్యి లీస్ట్లో ఉన్న క్యాండిడేట్స్ని మరొక కేటగిరీ కింద అయితే డివైడ్ చేయడం జరుగుతుంది. సో ఇక్కడ UGC NET ఎగ్జామినేషన్కి ఎటువంటి నెగిటివ్ మార్క్స్ ఉండవు. మార్క్స్ విషయంలో ఎటువంటి నెగిటివ్ మార్క్స్ ఉండవు. బట్ CSIR NET ఎగ్జామినేషన్కి వచ్చేసి నెగిటివ్ మార్క్స్ అయితే ఉంటాయి. UGC NET exam pattern వేరే ఉంటుంది, CSIR NET exam pattern అనేది వేరే ఉంటుంది. సిఎస్ఐఆర్ సపరేట్గా కండక్ట్ చేస్తారు, UGC NET సపరేట్గా కండక్ట్ చేస్తారు. బట్ దీంట్లో మాత్రం కేటగిరీస్ అయితే త్రీ కేటగిరీస్ ఉంటాయి, సిఎస్ఐఆర్లో కానీ UGC నెట్లో కానీ. సో ఇప్పుడు UGC NET సిఎస్ఐఆర్లో కేటగిరీస్ గురించి మీరు క్వైరీ చేసినట్టయితే కేటగిరీ వన్ వచ్చేసి జూనియర్ రీసెర్చ్ ఫెలోషిప్ అనేది మనం చెప్పడం జరుగుతుంది. జేఆర్ఎఫ్ అనేది చెప్తారు. జూనియర్ జూనియర్ రీసెర్చ్ ఫెలోషిప్ అనేది ఫర్ ఎగ్జాంపుల్ మనకు UGC NET exam కానీ CSIR NET exam కానీ హండ్రెడ్ హండ్రెడ్ మెంబర్స్ అనేది ఎగ్జామ్ రాశారు అనుకుంటే హండ్రెడ్ మెంబర్స్లో టాప్ సిక్స్టీ సిక్స్ పర్సెంట్ తీయడం జరుగుతుంది. ఓన్లీ సిక్స్ పర్సెంట్, సో ఆరు శాతం మాత్రమే తీయడం జరుగుతుంది. క్వాలిఫైడ్ అయిన క్యాండిడేట్స్లో టాప్ స్కోర్ ఉన్న క్యాండిడేట్స్లో సిక్స్ పర్సెంట్ మెంబర్స్ని జేఆర్ఎఫ్ కింద అయితే అలాట్ చేయడం జరుగుతుంది. అండ్ అది మనకు స్టేట్ రిజర్వ్ సెంట్రల్ రిజర్వేషన్ ప్రకారం మళ్ళీ సో ఇక్కడ open category, O B C category, S C S T category, E W S category కింద డివైడ్ చేసి ఒక సిక్స్ పర్సెంట్ కేటగిరీ స్టూడెంట్స్కి మాత్రమే జేఆర్ఎఫ్ ఇవ్వడం జరుగుతుంది. రిమైనింగ్ స్టూడెంట్స్ ఎవరైతే ఉంటారో వారిని బేస్డ్ ఆన్ కేటగిరీని బట్టి సో నెట్ క్వాలిఫైడ్ అయినట్టుగా ఇవ్వడం జరుగుతుంది. ఫస్ట్ కేటగిరీ వచ్చేసి జేఆర్ఎఫ్ కేటగిరీ.
ఇఫ్ ఈ యొక్క UGC NET ఎగ్జామ్లో కానీ CSIR NET ఎగ్జామ్లో కానీ మీరు కనుక జేఆర్ఎఫ్ క్వాలిఫైడ్ అయిన క్యాండిడేట్స్ అయినట్టయితే మీకు జేఆర్ఎఫ్తో పాటు అసిస్టెంట్ ప్రొఫెసర్షిప్ కూడా ఇవ్వడం జరుగుతుంది. సో జేఆర్ఎఫ్ క్వాలిఫైడ్ అయిన క్యాండిడేట్స్ ఎవరైతే ఉంటారో ఫర్దర్గా మీరు పీహెచ్డీలో అడ్మిషన్ తీసుకోవడానికి కానీ లేదా మీకు సంబంధించిన రీసెర్చ్ ఫీల్డ్కి ఎంటర్ అవ్వడానికి కానీ ఇది మనకు యూజ్ అయితే అవుతుంది. ఇఫ్ మీరు పీహెచ్డీలో అడ్మిషన్ తీసుకున్నట్టయితే పర్ మంత్ మీకు థర్టీ వన్ థౌసండ్ ఫెలోషిప్ అయితే రావడం జరుగుతుంది. ఫెలోషిప్ అనేది కాన్స్టాంట్ కాదు, ఎవ్రీ ఇయర్ చేంజ్ అవుతూ ఉంటుంది. ఆ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ బట్టి మనకు డిఏ కావచ్చు, డిఆర్ఎస్ అలవెన్సెస్, హెచ్ఆర్ఏ అవన్నీ ఇంక్రీజ్ అవుతూ ఉంటాయి every year rules and regulations బట్టి. ప్రజెంట్ నామ్స్ ప్రకారం అయితే థర్టీ వన్ థౌసండ్ మంత్లీ అయితే ఉంది. ఇది కొంత చేంజ్ అవుతూ ఉంటుంది. మరి పీహెచ్డీలో అడ్మిషన్ ఏ విధంగా తీసుకుంటాం? జేఆర్ఎఫ్ క్వాలిఫైడ్ అయితే డైరెక్ట్గా వాళ్ళే మనకి ఇస్తారా అంటే సో డైరెక్ట్గా వాళ్ళు మనకి ఇవ్వరు. యూనివర్సిటీస్ రిలీజ్ చేస్తాయి. డిఫరెంట్ డిఫరెంట్ యూనివర్సిటీస్ అనేవి లైక్ ఉస్మానియా యూనివర్సిటీ కావచ్చు, సెంట్రల్ యూనివర్సిటీస్ కావచ్చు, ఆంధ్ర యూనివర్సిటీస్ కావచ్చు, వాళ్ళు పీహెచ్డీ నోటిఫికేషన్ అనేది రిలీజ్ చేయడం జరుగుతుంది. పీహెచ్డీ నోటిఫికేషన్ రిలీజ్ చేసినప్పుడు ఆ నోటిఫికేషన్ చూసి యాజ్ పర్ యూనివర్సిటీ నామ్స్ ప్రకారం మనం ఆ నోటిఫికేషన్కి అప్లై చేసుకోవాలి. అప్లై చేసుకున్న తర్వాత ఇంటర్వ్యూ అనేది ఉంటుంది. ఇంటర్వ్యూ క్రాక్ చేసిన తర్వాత మనం అడ్మిషన్ తీసుకోవడానికి అయితే ఛాన్స్ ఉంటుంది. వన్స్ మీరు అడ్మిషన్ తీసుకుంటే మీకు ఫెలోషిప్ అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. అప్లై చేసుకుంటే per month thirty one thousand అనేది స్టార్టింగ్లో అయితే రావడం జరుగుతుంది. అండ్ ఒకవేళ మీరు జేఆర్ఎఫ్ క్వాలిఫైడ్ అయిన క్యాండిడేట్స్ అయితే మీ యొక్క సర్టిఫికేట్స్కి వ్యాలిడిటీ అయితే ఉంటుంది. So for example U G C NET examination సంబంధించిన రిజల్ట్ డిక్లేర్ చేసిన తర్వాత విత్ ఇన్ టూ ఇయర్స్ లోపు మీరు మీ యొక్క అడ్మిషన్ అయితే తీసుకోవాల్సి ఉంటుంది. బేస్డ్ ఆన్ యూనివర్సిటీ నామ్స్ బట్టి కొన్ని యూనివర్సిటీస్ త్రీ ఇయర్స్ యాక్సెప్ట్ చేస్తారు, కొన్ని యూనివర్సిటీస్ టూ ఇయర్స్ యాక్సెప్ట్ చేస్తారు. యాజ్ పర్ యూజీసీ నామ్స్ ప్రకారం మనకు టూ ఇయర్స్ అయితే ఉంటుంది. విత్ ఇన్ టూ ఇయర్స్లో మీరు జేఆర్ఎఫ్ కనుక క్వాలిఫైడ్ అయినట్లయితే, క్వాలిఫై అయిన తర్వాత క్వాలిఫై అయిన డేట్ నుంచి సో మీకు సంబంధించి టూ ఇయర్స్ వరకు ఎలిజిబిలిటీ ఉంటుంది ఆ జేఆర్ఎఫ్ ద్వారా మీరు పీహెచ్డీలో అడ్మిషన్ తీసుకోవడానికి. ఆ లోపు మీరు డిఫరెంట్ డిఫరెంట్ యూనివర్సిటీస్ రిలీజ్ చేసే పీహెచ్డీ నోటిఫికేషన్కి అప్లై చేసుకొని మీరు అడ్మిషన్ కనుక తీసుకున్నట్టయితే ఫెలోషిప్కి ఎలిజిబుల్ అవుతారు. అదర్వైజ్ ఆ యొక్క జేఆర్ఎఫ్ తోటి మీకు యూజ్ అయితే ఉండదు. నెక్స్ట్ థింగ్ వచ్చేసి కేటగిరీ టూ అయితే ఉంటుంది. కేటగిరీ టూ అనేది వచ్చేసి ఏంటంటే మనకి ఇక్కడ కేటగిరీ టూ వచ్చేసి అసిస్టెంట్ ప్రొఫెసర్ ఓన్లీ. సో మీరు కనుక U G C NET or C S I R NET examination రాసి సో క్వాలిఫైడ్ అయిన క్యాండిడేట్స్ అయినట్టయితే, అంటే జేఆర్ఎఫ్ తర్వాత లీస్ట్లో ఉన్న క్యాండిడేట్స్ ఎవరైతే ఉంటారో టాప్ స్కోర్ వచ్చిన వారికి జేఆర్ఎఫ్ ఇస్తారు. జేఆర్ఎఫ్ వచ్చిన తర్వాత ఉన్న క్యాండిడేట్స్ ఎవరైతే ఉంటారో వారి తదుపరి క్యాండిడేట్స్కి అసిస్టెంట్ ప్రొఫెసర్షిప్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఇఫ్ మీరు అసిస్టెంట్ ప్రొఫెసర్షిప్కి ఎలిజిబుల్ అవ్వాలంటే యూజీసీ నామ్స్ ప్రకారం వన్ ట్వంటీ మార్క్స్ క్రాస్ అయ్యి ఉండాలి. వన్ ట్వంటీ మార్క్స్ క్రాస్ అయిన క్యాండిడేట్స్ ఎవరైతే ఉంటారో వారికి మళ్ళీ టాప్లో ఉన్న క్యాండిడేట్స్ వన్ ట్వంటీ నుంచి ఎక్స్ట్రా మార్క్స్ వచ్చి అండ్ జేఆర్ఎఫ్ తర్వాత ఉన్న వారికి ఎవరైతే ఉంటారో వారిలో అసిస్టెంట్ ప్రొఫెసర్షిప్ అయితే ఇవ్వడం జరుగుతుంది. అండ్ ఇది కూడా సిక్స్ పర్సెంట్ తీస్తారు. సో యూజీసీ నెట్ ఎగ్జామినేషన్లో వచ్చేసి సిక్స్ పర్సెంట్ తీయడం జరుగుతుంది. సో ఓన్లీ మీరు అసిస్టెంట్ ప్రొఫెసర్షిప్ కనుక క్వాలిఫై అయినట్టయితే మీకు జేఆర్ఎఫ్ ఫెలోషిప్ అనేది రాదు. మీరు ఓన్లీ అసిస్టెంట్ ప్రొఫెసర్షిప్కి ఎలిజిబుల్ అయినట్టుగా కన్సిడర్ చేస్తారు. అండ్ బట్ ఆల్సో సో మీరు లెక్చరర్కి అసిస్టెంట్ ప్రొఫెసర్ జాబ్స్కి అప్లై చేసుకోవడానికి ఛాన్స్ ఉంటుంది. తెలంగాణ గవర్నమెంట్ రిలీజ్ చేసే డిఎల్ డిగ్రీ లెక్చరర్స్ కానీ, యూనివర్సిటీ రిలీజ్ చేసే అసిస్టెంట్ ప్రొఫెసర్స్ కానీ, and other states other central government release చేసే సెంట్రల్ డి డిగ్రీ డిగ్రీ లెక్చరర్స్ కావచ్చు, అసిస్టెంట్ ప్రొఫెసర్స్ కావచ్చు, మీరు అప్లై చేసుకోవడానికి ఈ యొక్క U G C NET or C S I R NET అనేది ఎలిజిబిలిటీ అయితే ఇస్తుంది. ఇది మనకు కేటగిరీ టూకి సంబంధించి. దీనికి సంబంధించి ఎటువంటి ఏజ్ లిమిట్ లేదు. మనం ఒకవేళ జేఆర్ఎఫ్ క్వాలిఫైడ్ కావాలి అంటే ఖచ్చితంగా మనకు థర్టీ అనేది ఏజ్ బిలో ఉండాలి. ఒకవేళ మీరు కేటగిరీకి సంబంధించిన అప్లికేబుల్ స్టూడెంట్స్ అయితే ఫైవ్ ఇయర్స్ ఏజ్ రిలాక్సేషన్ ఉంటుంది.
అండ్ వన్స్ మీరు జేఆర్ఎఫ్ క్వాలిఫై అయితే అది మనకు టూ ఇయర్స్ మాత్రమే వ్యాలిడిటీ ఉంటుంది బేస్డ్ ఆన్ యూజీసీ నామ్స్ ప్రకారం. ఒకవేళ మీరు సి ఇక్కడ కేటగిరీ టూకి సంబంధించి అసిస్టెంట్ ప్రొఫెసర్షిప్ కనుక క్వాలిఫై అయితే నెట్ అనేది మీరు క్రాక్ చేయగలిగినట్లయితే అది లైఫ్ టైం వ్యాలిడిటీ ఉంటుంది. ఒకసారి మీరు క్వాలిఫై అయితే ఇంకా అది లైఫ్ టైం ఉంటుంది as per present U G C norms ప్రకారం అయితే. తర్వాత కేటగిరీ త్రీ కేటగిరీ త్రీ వచ్చేసి మనకు ట్వంటీ ట్వంటీ టూ నుంచి దీనికి సంబంధించిన అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. సో మనకు twenty twenty three twenty twenty four December and June session నుంచి మనకు కేటగిరీ త్రీ కూడా ఇస్తున్నారు. గతంలో కేటగిరీ వన్, కేటగిరీ టూ మాత్రమే ఉండే. యూజీసీ నెట్ ఎగ్జామినేషన్లో వచ్చేసి జేఆర్ఎఫ్ ఉండే, అసిస్టెంట్ ప్రొఫెసర్షిప్ అనేది ఉండే. ఇప్పుడు వచ్చేసి మనకు కేటగిరీ త్రీ కూడా ఇవ్వడం జరిగింది. యూజీసీ నెట్ ఎగ్జామ్ కావచ్చు, సిఎస్ఐఆర్లో కావచ్చు, మనకు పిహెచ్డి ఓన్లీ అనేది అయితే ఇస్తున్నారు పిహెచ్డి అడ్మిషన్స్ కోసం. సో ఇది మీరు నెట్ క్వాలిఫైడ్ కింద కన్సిడర్ చేయరు. So NET qualified without J R F assistant professorship కింద అయితే కన్సిడర్ చేయడం జరుగుతుంది. సో మీరు దీన్ని నెట్ అని చెప్పుకోవడానికి అయితే ఛాన్స్ ఉండదు. అంటే లైక్ తెలంగాణ గవర్నమెంట్ కానీ, సెంట్రల్ గవర్నమెంట్స్ కానీ, అదర్ స్టేట్ గవర్నమెంట్స్ కానీ రిలీజ్ చేసే డిగ్రీ లెక్చర్స్కి అసిస్టెంట్ ప్రొఫెసర్షిప్కి మీరు ఎలిజిబుల్ అవ్వరు. కానీ ఈ యొక్క పిహెచ్డి అడ్మిషన్స్ ఓన్లీ క్వాలిఫైడ్ అయిన క్యాండిడేట్స్ ఎవరైతే ఉంటారో మీరు డిఫరెంట్ డిఫరెంట్ యూనివర్సిటీస్లలో ఆ యూనివర్సిటీస్ నామ్స్ని బట్టి పిహెచ్డి అడ్మిషన్ తీసుకోవడానికి అయితే ఛాన్స్ ఉంటుంది. జనరల్గా పిహెచ్డి అడ్మిషన్ అనేది టూ ప్రాసెస్లో అయితే ఉంటుంది. ఒకటి, జేఆర్ఎఫ్ క్వాలిఫైడ్ అయిన క్యాండిడేట్స్ ఎవరైతే ఉంటారో డైరెక్ట్గా ఇంటర్వ్యూ అనేది కండక్ట్ చేస్తారు. కేటగిరీ వన్ కింద ఇంటర్వ్యూకి అటెండ్ అయ్యి మీరు ఇంటర్వ్యూ క్రాక్ చేసినట్టయితే మిమ్మల్ని డైరెక్ట్ అడ్మిషన్ తీసుకుంటారు. అండ్ సెకండ్ థింగ్ వచ్చేసి కేటగిరీ టూకి సంబంధించిన అడ్మిషన్స్ అయితే ఉంటాయి. కేటగిరీ టూలో నెట్ క్వాలిఫైడ్ అయిన క్యాండిడేట్స్ కానీ, సెట్ క్వాలిఫైడ్ అయిన క్యాండిడేట్స్ కానీ, లేదా పిహెచ్డి అడ్మిషన్ ఓన్లీ క్వాలిఫైడ్ అయిన క్యాండిడేట్స్ కానీ వారికి ఎంట్రన్స్ టెస్ట్ అనేది కండక్ట్ చేయడం జరుగుతుంది. ఎంట్రన్స్ టెస్ట్ ద్వారా తీసుకుంటారు. కొన్ని యూనివర్సిటీస్ ఏంటంటే ఈ యొక్క నెట్ క్వాలిఫైడ్ అయిన క్యాండిడేట్స్కి, పిహెచ్డి అడ్మిషన్ ఓన్లీ క్వాలిఫైడ్ అయిన క్యాండిడేట్స్కి ఎంట్రన్స్ టెస్ట్ అనేది ఎగ్జామ్షన్ ఇస్తుంది. మీరు కనుక పిహెచ్డి ఓన్లీ క్వాలిఫైడ్ అయినట్టయితే మీకు ఎంట్రన్స్ టెస్ట్ not mandatory. డైరెక్ట్గా యూనివర్సిటీకి సంబంధించిన ఇంటర్వ్యూలో పార్టిసిపేట్ చేసి మీరు ఇంటర్వ్యూ క్రాక్ చేసినట్టయితే అడ్మిషన్ అనేది తీసుకుంటారు. సో ఇది మనకు ఏ విధంగా యూజ్ అవుతుందంటే కేటగిరీ త్రీ అనేది పిహెచ్డి అడ్మిషన్ తీసుకోవడానికి మాత్రమే యూజ్ అవుతుంది. అదర్ థింగ్స్ కోసం అయితే యూజ్ అవ్వదు. అండ్ ఇక్కడ మనకు జేఆర్ఎఫ్ లేదు కాబట్టి మీరు ఫెలోషిప్కి ఎలిజిబుల్ అవ్వరు. అండ్ నెట్ క్వాలిఫైడ్ అవ్వలేదు కాబట్టి మీరు అసిస్టెంట్ ప్రొఫెసర్షిప్ కూడా మీరు ఎలిజిబుల్ అయితే అవ్వరు. ఇది మీరు గుర్తుంచుకోవాల్సి ఉంటుంది. సో ఇది దేనికోసం only useful for only P H D admissions అంటున్నాం. పిహెచ్డి అడ్మిషన్స్ తీసుకోవడానికి మాత్రమే యూజ్ అవుతుంది. ఇఫ్ ఒకవేళ మీరు స్టేట్ గవర్నమెంట్ కండక్ట్ చేసే సెట్ క్వాలిఫైడ్ అయినట్టయితే పిహెచ్డి అడ్మిషన్లో మీకు ఫస్ట్ ప్రియారిటీ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఆల్రెడీ పిహెచ్డి ఓన్లీ క్వాలిఫైడ్ అయ్యారు, సెట్ ఉంది కాబట్టి ఈ రెండింటిని కన్సిడర్ చేసి మీకు అడ్మిషన్ అయితే ఇవ్వడం జరుగుతుంది. అండ్ తర్వాత వచ్చేసి ఏంటంటే ఇక్కడ మనకు త్రీ కేటగిరీస్ చెప్పుకున్నాం. ఫస్ట్ కేటగిరీ జేఆర్ఎఫ్ చెప్పుకున్నాం, సెకండ్ కేటగిరీ వచ్చేసి యూజీసీ నెట్లో అసిస్టెంట్ ప్రొఫెసర్ చెప్పుకున్నాం, థర్డ్ కేటగిరీ పిహెచ్డి ఓన్లీ చెప్పుకున్నాం. సో మీరు కనుక జేఆర్ఎఫ్ క్వాలిఫైడ్ అయినట్టయితే మీకు అసిస్టెంట్ ప్రొఫెసర్షిప్కి ఎలిజిబుల్ అవుతుంది, పిహెచ్డి అడ్మిషన్ ఓన్లీ కూడా ఎలిజిబుల్ అవుతుంది. అంటే మీ యొక్క సర్టిఫికేట్స్ పైన త్రీ త్రీ ఎలిజిబిలిటీస్ ఇవ్వడం జరుగుతుంది. ఒకవేళ మీరు అసిస్టెంట్ ప్రొఫెసర్షిప్ క్వాలిఫై అనుకోండి, ప్లస్ పిహెచ్డి అడ్మిషన్ ఓన్లీ అనేది కూడా మీకు ఎలిజిబిలిటీ అనేది ఉంటుంది. థర్డ్ కేటగిరీలో మాత్రం ఓన్లీ పిహెచ్డి అడ్మిషన్స్కి మాత్రమే మీరు ఎలిజిబుల్ అవుతారు. ఇఫ్ మీరు కనుక జేఆర్ఎఫ్ కానీ లేదా U G C NET admission Assistant professor కానీ లేదా PhD ఓన్లీ కానీ క్వాలిఫైడ్ అయినట్టయితే సమ్ బెనిఫిట్స్ అయితే ఉంటాయి. ఆ బెనిఫిట్స్ ఏంటి అనేది చూద్దాం ఇక్కడ. ఫస్ట్ వన్ వచ్చేసి మీరు కనుక UGC NET exam కనుక క్వాలిఫై అయినట్టయితే eligibility for assistant professor any recognized college or university in India అని చెప్పొచ్చు. మన తెలంగాణలో ఉన్న గవర్నమెంట్ కాలేజెస్లో ఉన్న గెస్ట్ ఫ్యాకల్టీస్ కావచ్చు, కాంట్రాక్ట్ అవుట్ సోర్సింగ్ సంబంధించి కావచ్చు, ఆంధ్రప్రదేశ్లో ఉన్న వాటిలో కావచ్చు, డిఫరెంట్ డిఫరెంట్ యూనివర్సిటీస్లో ఉన్న కాలేజెస్లో కావచ్చు, మీరు డిగ్రీ లెక్చరర్ లేదా అసిస్టెంట్ ప్రొఫెసర్గా జాయిన్ అవ్వడానికి ఈ యొక్క UGC NET or CSIR qualified అయిన క్యాండిడేట్స్కి ప్రియారిటీ ఇవ్వడం జరుగుతుంది. తర్వాత మీరు కనుక ఒకవేళ జేఆర్ఎఫ్ కనుక క్వాలిఫైడ్ అయినట్లయితే సో మీకు జూనియర్ ఫెలోషిప్ అయితే ఇవ్వడం జరుగుతుంది, జూనియర్ రీసెర్చ్ ఫెలోషిప్ అయితే ఇవ్వడం జరుగుతుంది. Per month thirty one thousand అయితే ఉంది యాజ్ పర్ ప్రజెంట్ నామ్స్ ప్రకారం. ఇది కాన్స్టాంట్ కాదు, ఎవ్రీ ఇయర్ చేంజ్ అవుతుంది. ఫస్ట్ టూ ఇయర్స్ వచ్చేసి మీకు జూనియర్ ఫెలోషిప్ ఉంటుంది, తర్వాత సీనియర్ ఫెలోషిప్కి మీరు ఎక్స్టెండ్ చేయబడతారు. ఆ విధంగా కూడా మళ్ళీ మీకు ఫెలోషిప్ అనేది రావడం జరుగుతుంది. PhD ప్రోగ్రామ్స్ కంప్లీట్ అయ్యే వరకు మినిమం త్రీ ఇయర్స్కి అయితే రావడం జరుగుతుంది. తర్వాత వచ్చేసి హెచ్ఆర్ఏకి సంబంధించి సో మీరు ఉన్న సిటీని బట్టి మీకు సంబంధించిన రీసోర్స్ని బట్టి per month thirty five thousand వరకు హెచ్ హెచ్ఆర్ఏ అయితే రావడం జరుగుతుంది. సో హౌస్ రెంటల్ అలవెన్స్ అనేది ఇది మనకు సెకండ్ పాయింట్ వచ్చేసి మీరు ఒకవేళ UGC NET JRF కనుక క్లియర్ చేసినట్టయితే. థర్డ్ కేటగిరీ వచ్చేసి మనకు మీరు కనుక PhD అడ్మిషన్ ఓన్లీ కనుక క్వాలిఫైడ్ అయినట్లయితే సో మీరు PhD అడ్మిషన్ తీసుకోవడానికి ఛాన్స్ ఉంటుంది. లేదు మీరు ఓన్లీ అసిస్టెంట్ ప్రొఫెసర్కి మాత్రమే క్వాలిఫైడ్ అనుకుంటే సో అలా కూడా PhD అడ్మిషన్ తీసుకోవడానికి యూజ్ అవుతుంది. మీరు జేఆర్ఎఫ్ మాత్రమే క్వాలిఫై అనుకోండి, సో అలా కూడా మీరు PhD అడ్మిషన్ తీసుకోవడానికి యూజ్ అవుతుంది. త్రీ కేటగిరీలో మీరు ఏ కేటగిరీ క్వాలిఫై అయినా కూడా PhD అడ్మిషన్స్కి అయితే ఎలిజి ఎలిజిబుల్ అవుతుంది. అది బేస్డ్ ఆన్ యూనివర్సిటీ నామ్స్ బట్టి. జేఆర్ఎఫ్ క్వాలిఫై అయిన క్యాండిడేట్స్కి అయితే ఎగ్జామ్ ఉండదు, డైరెక్ట్ PhD అడ్మిషన్ ఉంటుంది. బట్ నెట్ కానీ PhD ఓన్లీ క్వాలిఫైడ్ అయిన క్యాండిడేట్స్ మాత్రం సమ్ యూనివర్సిటీస్ ఎంట్రన్స్ టెస్ట్ అనేది కండక్ట్ చేసి అడ్మిషన్ అనేది తీసుకోవడం జరుగుతుంది. అండ్ జాబ్ ఆపర్చునిటీస్ మీకు గవర్నమెంట్ జాబ్ సెక్టార్సే కాదు, ప్రైవేట్ సెక్టార్స్లో కూడా డిఫరెంట్ డిఫరెంట్ జాబ్స్ ఉంటాయి. ఎన్జిఓస్లో కూడా జాబ్స్ అయితే ఉంటాయి. జాబ్స్ అనేది డిఫరెంట్ డిఫరెంట్ లైక్స్ మనం చెప్పుకోవచ్చు. ఇక్కడ ప్రైవేట్ సెక్టార్స్ కావచ్చు, యూని యునైటెడ్ సెక్టార్స్లో కావచ్చు, మనకు లైక్ ఓఎన్జీసీలో కావచ్చు, ఎన్టీపీసీలో కావచ్చు, బెల్లో కావచ్చు, డిఫరెంట్ డిఫరెంట్ సెక్టార్స్లలో మనకు U G C NET and C S I R score based అడ్మి recruitment అయితే తీసుకోవడం జరుగుతుంది. అండ్ అదేవిధంగా మీకు రెజ్యూమ్కు కూడా ఇది బెనిఫిట్ కావడం జరుగుతుంది. మీ రెజ్యూమ్లో UGC NET క్వాలిఫైడ్ అని, CSIR qualified అని, జేఆర్ఎఫ్ క్వాలిఫైడ్ అని పెట్టుకోవడానికి ఛాన్స్ ఉంటుంది. అండ్ ఇంటర్వ్యూస్లలో అసిస్టెంట్ ప్రొఫెసర్కి సంబంధించి అండ్ డిగ్రీ లెక్చరర్కి సంబంధించి ఎనీ అదర్ రిక్రూట్మెంట్కి సంబంధించి కూడా మీకు ఫస్ట్ ఆపర్చునిటీ అయితే ఇవ్వడం జరుగుతుంది. సో ఇది మనకు సంబంధించి ఎస్పెషల్లీ అయితే UGC నెట్కి సంబంధించి. అండ్ లాస్ట్ కీ పాయింట్ వచ్చేసి UGC నెట్కి వ్యాలిడిటీ ఉంటుందా అని క్వైరీ చేస్తారు కాబట్టి ఆల్రెడీ నేను చెప్పడం జరిగింది, మళ్ళీ ఒకసారి రిమైండ్ చేస్తున్నాను. మీరు కనుక ఈ యొక్క U G C NET or C S I R NET exam రాసి క్వాలిఫైడ్ అయిన క్యాండిడేట్స్ అయినట్టయితే మీకు జేఆర్ఎఫ్ వచ్చినట్టయితే మీకు విత్ ఇన్ టూ ఇయర్స్ లోపు ఎక్కడో ఒక చోట PhD అడ్మిషన్స్ కానీ రీసెర్చ్లో అడ్మిషన్ కానీ తీసుకోవాల్సి ఉంటుంది. తీసుకున్నట్లయితేనే అది వ్యాలిడిటీ ఉంటుంది. అదర్వైజ్ జేఆర్ఎఫ్ క్వాలిఫైడ్ అయితే మీరు రెజ్యూమ్లో రాసుకోవడానికి ఛాన్స్ ఉంటుంది, కానీ ఫర్దర్గా ఫెలోషిప్ తీసుకోవడానికి అయితే ఛాన్స్ ఉండదు. ఇఫ్ మీరు జేఆర్ఎఫ్ క్వాలిఫైడ్ అయిన క్యాండిడేట్స్ అయినట్లయితే యాజ్ ఎర్లీ యాజ్ పాసిబుల్ ఏదో ఒక యూనివర్సిటీలో మీకు సంబంధించిన PhD అడ్మిషన్ అయితే తీసుకోండి. మీకు డ్రీమ్స్ కూడా ఉంటాయి, బెస్ట్ యూనివర్సిటీస్లో చేయాలి అని, టాప్ యూనివర్సిటీస్లో చేయాలి అని. సో ఆ రిలవెంట్ యూనివర్సిటీకి సంబంధించిన నోటిఫికేషన్స్ కూడా ఫాలో అవుతూ ఉండండి. మాక్సిమం సెంట్రల్ యూనివర్సిటీస్ అనేది every year twice PhD admissions conduct చేస్తారు. స్టేట్ యూనివర్సిటీస్ అయితే మనం చెప్పలేము. యూనివర్సిటీ ఉస్మానియా యూనివర్సిటీ మళ్ళీ పిహెచ్డి నోటిఫికేషన్ ఎప్పుడు వస్తుందంటే దాని గురించి మనం క్లియర్గా చెప్పలేము. బట్ సెంట్రల్ యూనివర్సిటీస్ మీద ఫోకస్ చేయండి ఎవరైతే జూనియర్ రీసెర్చ్ జేఆర్ఎఫ్ క్వాలిఫై అయిన క్యాండిడేట్స్ ఉన్నారో. తర్వాత అసిస్టెంట్ ప్రొఫెసర్షిప్ కనుక మీరు క్వాలిఫైడ్ అంటే లైఫ్ టైం ఉంటుంది. ఒక్కసారి క్వాలిఫైడ్ అయితే మీరు ఫర్దర్గా తెలంగాణ, A P and other state governments కావచ్చు, సెంట్రల్ గవర్నమెంట్ కావచ్చు, రిలీజ్ చేసే గెస్ట్ లెక్చరర్ పోస్టులు కావచ్చు, అసిస్టెంట్ ప్రొఫెసర్స్ కావచ్చు అండ్ గవర్నమెంట్ డిఎల్ రిక్రూట్మెంట్స్ కావచ్చు, డిఫరెంట్ డిఫరెంట్ డిఎల్ లెవెల్ పోస్టులు కానీ అసిస్టెంట్ లెవెల్ పోస్టులు ఏవైతే ఉంటాయో వాటికి మీరు ఎలిజిబుల్ అవుతారు. నెట్ స్కోర్ బట్టి మీరు పిహెచ్డీలో అడ్మిషన్ తీసుకోవచ్చు. థర్డ్ కేటగిరీ స్టూడెంట్స్ అయినట్టయితే డిపెండ్స్ ఆన్ యూనివర్సిటీ నామ్స్ బట్టి విత్ ఇన్ వన్ ఇయర్ అయితే వ్యాలిడిటీ ఉంటుంది. మనకు రిజల్ట్ వచ్చిన తర్వాత సర్టిఫికేట్ అనేది ఇష్యూ చేయడం జరుగుతుంది. జేఆర్ఎఫ్ క్వాలిఫైడ్ అయినట్టుగా సర్టిఫికేట్స్ ఇస్తారు, అసిస్టెంట్ ప్రొఫెసర్ క్వాలిఫైడ్ అయినట్టు సర్టిఫికేట్ ఇస్తారు, పిహెచ్డీ అడ్మిషన్ ఓన్లీ క్వాలిఫైడ్ అయినట్టు కూడా సర్టిఫికేట్స్ ఇస్తారు. ఆ యొక్క సర్టిఫికేట్ ఇచ్చిన డేట్ నుంచి మీకు జేఆర్ఎఫ్ క్వాలిఫై అయితే within two years and assistant professor అయితే లైఫ్ టైం ఉంటుంది. NET score only admission for PhD అయితే అది విత్ ఇన్ వన్ ఇయర్ అయితే ఉంటుంది. ఇది మనకు సంబంధించి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే. ఇఫ్ మేము ఏమైనా అదర్ థింగ్స్ మిస్ అయినట్లయితే ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీ కామెంట్స్ దృష్టిలో ఉంచుకొని మీ కామెంట్కి డీటెయిల్ రిప్లై ఇవ్వడం కానీ, కామెంట్స్ దృష్టిలో ఉంచుకొని నెక్స్ట్ రివైజ్డ్ డీటెయిల్ వీడియో చేయడం కానీ అయితే చేస్తాము. ఇది ప్రజెంట్ మనకు సంబంధించి U G C NET or C S I R NET examination సంబంధించిన ఇన్ఫర్మేషన్ అయితే. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే మన వీడియో లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని ఫాలో అవుతుంది, కుదిరితే మీ మిత్రులకు షేర్ చేయండి. All the best all. Thank you for watching this video.